Big boss ఈ పేరు వింటే తెలియని ప్రజలు ఎవరు ఉండరు. ఎందుకంటే Big boss షో అంత ఫేమస్ అయిపోయింది. Big boss మొదటి సీజన్లో అయితే ఎన్టీఆర్ హోస్ట్గా వివరించి సక్సెస్ఫుల్ సాధించాడు. తర్వాత రెండో సీజన్లో అయితే నాని హోస్ట్గా వివరించి కూడా రెండో సీజన్ కూడా సక్సెస్ సాధించాడు. తర్వాత మూడో సీజన్ నుంచి అయితే ఇప్పటి వరకు ఇప్పుడు సెప్టెంబర్లో ఆరంభమయ్యే Big boss 8 వరకు అయితే నాగార్జున హోస్ట్గా వివరించారు. సో Big boss విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు అందులో పాల్గొనే కంటెంట్స్ గురించి అయితే ఇప్పటికే ఇంటర్వ్యూలు సంప్రదించినట్లుగా తెలుస్తుంది. సో ప్రధానంగా చెప్పుకుంటే ఇందులో Kumari aunty ఈ మధ్య సోషల్ మీడియా వేదికగా బాగా ఫేమస్ అయిన పేరు. ఈమె Big boss 8లోకి వెళ్ళబోతుంది అని కూడా ప్రచారం జోరుగా కొనసాగుతుంది. అయితే ఇప్పటికే మా టీవీలో టెలికాస్ట్ అయ్యే Big boss నిర్వాహకులు ఇప్పటికే కుమారి ఆంటీతో అయితే సంప్రదింపులు జరిపినట్లుగా తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈసారి Big boss 8లోకి అయితే Kumari aunty వెళ్ళబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఈసారి అయితే Kumari aunty అయితే మరోసారి పవన్ కళ్యాణ్ నమ్ముకుంది. ఎందుకంటే ఇంతవరకు పవన్ కళ్యాణ్ అభిమానిగా అని చెప్పు కూడా కుమారి అంటే ఉంది. సో ఇప్పుడు రాబోయే Big boss 8లో అయితే తనకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఓటేస్తే ఖచ్చితంగా ఈసారి Big boss 8 విన్నర్ అవుతానంటూ కూడా ఆమె ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. సో మరి రానున్న రోజుల్లో ఇప్పుడు Big boss 8లో Kumari aunty వెళ్తే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తనకు మద్దతు ఇస్తారంటూ కూడా ఆమె వెల్లడించింది. సో ఏది ఏమైనా ఇప్పుడు ఈ విషయం అయితే హాట్ టాపిక్గా మారిపోయింది. మరోపక్క చూసుకుంటే మాత్రం Big boss 8 సీజన్లో ఇప్పుడు రాబోయే 8 సీజన్లో ఎవరెవరు పాల్గొనబోతున్నారని ఒకసారి చూసుకుంటే మాత్రం ఈసారి మా టీవీ నిర్వాహకులు అయితే ఎక్కువగా బుల్లితెర ప్రేక్షకు ఆరాధిస్తున్న సీనియర్ నటులకు మాత్రమే ఎక్కువ ఛాన్స్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అందులో మొదటిగా చూసుకుంటే మాత్రము సీరియల్ నటి అయిన తేజస్విని, అలాగే యాంకర్ విద్య, విష్ణుప్రియ భీమినేని, శ్వేతానాయుడు, అంజలి, బుల్లితెర స్టార్ అయిన ఇంద్రనీల్ వర్మ, కమేడియన్ సద్దా హుస్సేన్ కానీ, అలాగే సీరియల్ హీరో అయిన శివకుమార్, అలాగే Tollywoodలో సీనియర్ హీరో అయిన వినోద్ కుమార్, అలాగే my village show నుంచి ఫేమస్ అయిన అనిల్ కానీ, అలాగే తెలుగు హీరోయిన్ అయిన కుషితా కల్లపు, అలాగే సుప్రీత, యూట్యూబర్ శీతల్ గౌతమ్, సీనియర్ నటి అయిన సనా, అలాగే మోడల్ షర్మిల ఊర్మిళ చౌహాన్, అలాగే యూట్యూబర్ యువ సామ్రాట్, అలాగే కమెడియన్ బబ్లు హౌస్లోకి వెళ్తున్నట్లుగా టాక్ వినిపిస్తుంది. సో సెప్టెంబర్లో ప్రారంభమయ్యే Big boss 8లో అసలు ఎవరెవరు ఉండబోతున్నారైతే తెలియాలంటే సెప్టెంబర్ వరకు వేచి చూడాల్సిందే.